Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మీషోలో ఒక బెడ్ ల్యాంప్ ఆర్డర్ పెట్టానండి. చాలా కాస్ట్ ఉంది. ఎంత కాస్టో చెప్పండి మీరైతే ఓపెన్ చేసిన తర్వాత. నేనైతే మ్యాక్సిమం ఎక్కువ రేటు ఉన్నవి ఆర్డర్ చేయను, తక్కువ ఉన్న వాటిని ఆర్డర్ చేసుకుంటాను. బట్ ఎందుకో ఎన్నో రోజుల నుంచి పిల్లలకి నిద్ర పట్టట్లేదు, మరీ లైట్ ఆఫ్ చేసేస్తే భయపడతారు కదా అనేసి ఒక చిన్న బెడ్ ల్యాంపు తీసుకుందాం అనేసి అనుకున్నాము. బట్ అది చిన్నది అనుకుంటే నాకైతే చాలా పెద్దగా అనిపించింది. ఫోటోలో చూస్తే మాత్రము యాప్లో చాలా చిన్నగా కనిపించింది. అంటే చిన్నగానే కనిపిస్తాయి ఏవైనా అని మీరు కూడా అనుకోవచ్చు, అలాగనేం కాదు. దాని సైజెస్ సెంటీమీటర్స్ అని ఉంటాయి కదా, అవన్నీ ఏమి ఇవ్వకుండా ఇచ్చారు. సో మనకు కూడా కొంచెం తక్కువ కాస్ట్లోనే వస్తుంది కదా అనేసి తీసుకున్నాను. బట్ తీసుకున్నాక అనిపించింది చాలా పెద్దగానే వచ్చింది. ఆ కాస్ట్లో అయితే మనకు ఇలా రావడం చాలా బెటర్ ప్రైస్ అండి. ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. బట్ దాన్ని అన్బాక్సింగ్ చేయడానికే నాకు చాలా టైం పట్టిందండి. మా పిల్లలైతే ఎంత అల్లరి అల్లరి చేసేసారో. చూడండి, 3 స్టెప్స్ ఉంటాయండి, పైన బల్బు ఉంటుంది. అసలు ఎలా వస్తుందో ఎలా వస్తుందో, మళ్ళీ ఇంత పెద్ద దాన్ని ఎలా రిటర్న్ చేయడము అని అనుకున్నాను నేను. బట్ చూడగానే నాకు నచ్చేసిందండి. ఇంకా ఫస్ట్ అయితే ఒకసారి ఆర్డర్ చేద్దాము, మంచిగా ఉంటే ఉంచుకుందాం, లేదంటే రిటర్న్ చేద్దాం అనేసి అనుకున్నాను. బట్ ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి తీసుకున్న తర్వాత నచ్చేసింది. ప్లస్ మా ఆయనకు చెప్తే తను కూడా ఉంచేసుకుందాంలేండి అని అన్నాడు. సో తర్వాత ఉంచేసుకున్నాము. చూడండి, ఇలా ఫీడ్ చేశాను. చాలా టైం పట్టింది దాన్ని ఓపెన్ చేయడానికి, దాన్ని ఫీడ్ చేయడానికి. ఎవరి హెల్ప్ తీసుకోలేదు, మా ఆయన పడుకున్నారు. సో నేనే అంత దాన్ని ఫిట్ చేసేసానండి. చూడండి, ఆ బల్బు పెట్టడం కూడా రావట్లేదు. మా శ్రేయాంశ్ అయితే నా చుట్టే ఉన్నాడు. అది అయిపోయేదాకా వాడికైతే ఏంటో ఏంటో ఇది అన్నట్లుగా ఉంది. సో లాస్ట్లో అయితే దాన్ని ఫీడ్ చేసేసేసానండి. నెక్స్ట్ పనిచేస్తుందో లేదో అని చూడాలిగా, సో చూసేయండి మీరు కూడా. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలి అంటే లింక్ కోసం కామెంట్ చేయండి, సెండ్ చేస్తాను.